Hello viewers, welcome to the food club one eighty two. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాం. చెప్పండి అక్క, ఏ రెసిపీ చేద్దాం అనుకుంటున్నారు?
ఈరోజు చాలా సింపుల్గా అయిపోయే చికెన్ కర్రీ చేస్తాను. ఇది బ్యాచిలర్కి కానీ లేదా ఆఫీస్ నుండి వస్తూ ఉంటారు కదా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఆఫీస్ నుండి వచ్చి త్వరగా వంట అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అనమాట.
అవును, మ్మ్. మ్మ్.
చాలా సింపుల్గా అయిపోద్ది, తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు.
సింపుల్గా అయిపోద్ది. ఓకే ఓకే, సో స్టార్ట్ చేద్దాం.
ఓకే, ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టాం కదా, ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం.
ఓకే,
నాన్ వెజ్ కర్రీస్కి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది అనమాట, లేకపోతే స్మెల్ వచ్చింది కదా.
అవును
మాకు ఇంత ఆయిల్ వద్దు అనుకునేవాళ్ళు కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే కేజీ చికెన్తో చేస్తున్నాను కర్రీ.
అవును, కానీ చికెన్కి ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలు కట్ చేసి పెట్టాను.
మ్మ్.
సో వేస్తున్నాను ఉల్లిపాయ ముక్కలు.
ఓకే, కొంచెం గోల్డెన్ ఫ్రై వచ్చినంత వరకు
సో అలానే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను.
పచ్చిమిరప.
అలానే పచ్చిమిరపకాయలు కారానికి తగినట్లు, అంటే ఎండు కారం కూడా వేస్తాము, కొంచెం కారం పచ్చిమిరపకాయల కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట.
అవునవును, అయితే లైట్ గోల్డెన్ ఫ్రై వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోతుంది.
కొంచెం వేసాను. ఇప్పుడు ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓకే, చికెన్ ఇప్పుడు మ్యారినేషన్ అలాంటివి ఏం అవసరం లేదు కదా?
ఏం అవసరం లేదమ్మా, ఇది కొంచెం త్వరగా అయిపోద్ది అని చెప్పాను కదా.
ఓకే, అవునవును.
సో త్వరగా ఫాస్ట్గా, అంత టైం లేనప్పుడు నార్మల్గా అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
అంటే ఏదైనా సడన్గా బయటికి వెళ్ళడం, వెళ్ళే పని ఉంటే వెంట వెంటనే కర్రీ కావాలనుకుంటే ఇట్లా సింపుల్గా చేసుకుంటే అయిపోతుంది.
అవును, సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
ఆ, ఓకే
ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ కేజీ చికెన్ కూడా కొంచెం ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టాను అనమాట.
ఓకే,
ఓకే, ఆల్రెడీ ముందుగానే కడిగి పెట్టాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేసుకుందాం చికెన్.
కొంచెం గోల్డెన్ ఫ్రై అయితే బాగుంటుంది.
ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, పక్కన పెట్టేసి.
అవునవును.
ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. దీంట్లో
ఓకే,
చికెన్ వేసేయమ్మా.
సో వన్ కేజీ చికెన్ ఉప్పు పసుపుతో బాగా కడిగిన చికెన్.
చికెన్ వేసాం కదా, ఒకసారి కలిపి
ఓకే,
తర్వాత కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు వేస్తే పసుపు ఉప్పు చికెన్ త్వరగా ఉడికిద్ది, ప్లస్ ఉప్పు ముక్కల్లో కూడా బాగా పట్టిద్ది అనమాట లోపలికి.
పట్టుతుంది. ఓకే, అవునవును,
ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, కావాలంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు. అవునవును.
కలుపుకోవాలి. స్టవ్ కొంచెం మంట తగ్గించమ్మా, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకుందాం. మూత పెట్టేసి
ఎన్ని మినిట్స్ మూత పెడతా?
ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనిద్దాం.
ఓకే, ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని చికెన్ నుంచి కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, అది ఆవిరైనంత వరకు కొంచెం.
వాటర్ రిలీజ్ అయ్యే వరకు పెట్టుకోవాలి. కొంచెం ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఒకసారి మూత ఓపెన్ చేస్తున్నాను. వాటర్ అంతా కూడా వచ్చి చూడండి ఇంకిపోయింది కదా. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఒక మూడు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
Okay, three table spoon.
Three table spoon.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. ఓకే. లేకపోతే బాగా వేయకపోతే పచ్చివాసన వచ్చేసి బాగోదు.
పచ్చివాసన వస్తుంది.
అవును,
అవును, ఇలా కొంచెం ఆయిల్లో వేపితే బాగుంటుంది అనమాట.
అదే అదే. కొంచెం హైలో పెడదామా?
కొంచెం కొంచెం జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై అయితే చాలు.
చికెన్ కూడా ఎంత వేగితే అంత బాగుంటుంది టేస్ట్.
అవును, వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఆ తర్వాత ఆ, అంతే.
ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీనిలో కారం కూడా వేసేద్దాం.
అవును,
ఆల్రెడీ ఇందాక ఉప్పు వేసాం కదా, మళ్ళీ మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. కారం వేసి ఒకసారి కలుపుకొని
బాగా మిక్స్ చేసుకొని.
బాగా మిక్స్ చేసి వాటర్ పోసేద్దాం. ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను, ముక్కు ఉడకాలి కదా.
ఓకే ఓకే. ఒక గ్లాస్ వాటర్ సరిపోతుందా?
చాలు.
ఓకే.
అంటే గ్రేవీ కొంచెం లూజ్గా కావాలంటే ఇంకొంచెం పోసుకోవాలి, చూద్దాం, చూసిపోద్దాం.
ఓకే ఓకే.
ఇంకొంచెం పోస్తున్నాను, ముక్కు ఉడకాలి కదా. సో ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టి ఉడికిద్దాం. మూత పెట్టేయమ్మా,
ఎంతసేపు అక్క?
మరొక ఐదు నిమిషాలు ఉడికిద్దాం.
ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందా? ఓకే, ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత. ఓకే
ఒక ఐదు నిమిషాలు ఉడికించాం కదా. ఇప్పుడు దీనిలో ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాం.
ఓకే
ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది ఆల్రెడీ.
ఓకే.
సో ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, సారీ గరం మసాలా కాదు చికెన్ మసాలా, సారీ సారీ చికెన్ మసాలా వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేయొచ్చు.
సింపుల్గానే అయిపోయింది అక్క.
సింపుల్గానే అయిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు.
అంటే అప్పటికప్పుడు వేరంగా చేసుకోవడానికి, బయటికి వెళ్ళ బయటికి వెళ్ళే పని ఏదైనా ఉంటే వెంట వెంటనే చేసుకోవడానికి simple recipe, bachelor style chicken recipe.
అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అవును, సింపుల్గా అంతే. బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుద్ది. అంత రెడీమేడ్గా తెచ్చేసుకుంటారు కదా వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా. ఇంక ఇంట్లో సపరేట్గా మసాలాలు రుబ్బాలంటే అంత టైము ఉండదు, ప్లస్ వాళ్ళకి మిక్సీలు కానీ అన్నీ అవైలబిలిటీ ఉండవు కదా ఒక్కొక్కసారి.
అవునవును అవును, చాలా టైం పట్టేస్తుంది. అవును. సో ఇదైతే సింపుల్,
అలాంటప్పుడు సింపుల్గా అయిపోద్ది. కలిపాం కదా, ఇంక మూత పెడుతున్నాను ఒక టూ మినిట్స్ అంతే.
టూ మినిట్స్లో అయిపోద్ది, బంద్ చేసేయచ్చు.
టూ మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే సరే, టూ మినిట్స్ అయితే అయిపోయింది. చికెన్ రెసిపీ కూడా అయిపోయింది. సో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని, అచ్చా సూపర్,
ఉడికిపోయింది, పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసి ఒక్కసారి కలుపుకుంటే కర్రీ రెడీ అయిపోయింది.
మంచి కలర్ఫుల్గా ఉంది.
అవును, చాలా బాగుంది.
ఎటువంటి ఎక్కువ మసాలాస్ వాడకుండా నీట్గా సింపుల్గా ఫాస్ట్గా ఫాస్ట్గా తినేయచ్చు కూడాను, అంత సింపుల్గా అయిపోయింది.
అవును, ఫాస్ట్గా అయిపోయింది. అవును, చాలా బాగుంది,
Simple chicken recipe
పర్ఫెక్ట్గా ఉంది కదా,
బాగుంది. ఎందుకంటే మనం ఎటువంటి మసాలాస్ ఏమీ వాడలే, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, ధనియాల పొడి.
ఎక్కువేం వేయలేదు. చికెన్ మసాలా, ధనియాల పొడి అంతే.
సో ఈ టేస్ట్ కూడా చాలా బాగుంది. సో సింపుల్గా, అంటే ఎక్కువ టైం కూడా తీసుకోలే.
బాగుంది అక్క.
ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, బాగా ఉడికిపోయాయి.
మ్మ్. ఇలాంటి ఈజీ రెసిపీస్ మన సబ్స్క్రైబర్స్ కావాలి కదా, ఎందుకంటే వాళ్ళు ఎక్కడికైనా సడన్గా ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సి వస్తే వెంటనే అయిపోయే రెసిపీస్ ఇవి.
అవును, చేద్దాం ఇంకా ముందు ముందు చాలా రెసిపీస్ చేయాలి. అవును అవును, ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా తక్కువ టైంలో.
గెస్ట్ వచ్చినా, అంటే సడన్గా గెస్ట్ వస్తే, ముందు నుంచి గెస్ట్ వస్తే మనం మసాలాలు అవన్నీ చే చేసుకుంటాం అనుకో, సడన్గా ఎవరైనా వస్తే వెంట వెంటనే అయిపోయినట్టు.
అవునవును, సడన్గా ఎవరైనా వచ్చినా కూడా ఫాస్ట్గా చేసేయచ్చు. జస్ట్ ఎంత ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోయింది కదా.
మ్మ్. మ్మ్. పీస్ కూడా బాగా ఉడికింది, ఫ్లేవర్స్ కూడా బాగా సరిపోయినాయి. సో ఈ సింపుల్ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. సో ఎలా వచ్చిందో అది కమెంట్ రూపంలో చెప్పండి. Thank you, bye bye.
Bye.